నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే నిండుకున్న ఇసుక bobbili గ్రోత్ సెంటర్ ఇసుక స్టాక్ పాయింట్లోని నిండుకున్న ఇసుక రీచ్లు తెరవని సర్కార్, ఇల్లు నిర్మాణం భారమునంటూ ఇక్కడ మనం బిగ్ స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇసుక కోసం రోజుకు కనీసం పది మంది వరకు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రెండు జిల్లాల పరిధిలో డెంకాడ, కొత్త వలస ప్రాంతాల్లో ఇసుక నెల రోజుల కిందటే నిండుకుంది. ఇప్పుడు జిల్లాల్లో పిడికుడు ఇసుక కూడా లేదు. ఇన్నాళ్ళు బొబ్బిలిలో ఉందని రెండు జిల్లాలతో పాటు విశాఖ జిల్లా ప్రజలు కూడా bobbili నుంచి ఇసుకను తరలించేవారు. ఇప్పుడు బొబ్బిలిలో ఉన్న ఇసుక కూడా అయిపోయింది. కేవలం మట్టితో కూడిన ఇసుక మాత్రమే ఉంది. ఇది గ్రోత్ సెంటర్లోని వివిధ కంపెనీల అవసరాలకు తప్ప మరెందుకు పని పనికిరాదు. అయితే మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం ఈ బిగ్ స్క్రీన్పై. అయితే గత పాలకులైతే మాత్రము ఇసుక ఎక్కడైతే స్టాక్ చేశారో అది మాత్రమే ఇప్పుడు వరకు కూడా వినియోగంలో తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. కానీ కూటమి ప్రభుత్వం హామీలు అయితే ఏమిచ్చింది? ఫ్రీ ఇసుక అందుబాటులో ఉంటుంది, ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, అలాగే ఎవరైతే ఇల్లు నిర్మించుకుంటారో పేదవారికి అందుబాటులో తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ఇప్పుడు ఏమైంది? గాల్లోకి వదిలేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇసుక అనేది రాష్ట్రంలో ఎక్కడా లేదు. అలాగని రీచ్లు కూడా ఎక్కడా ఓపెన్ చేయలేదు. ఇప్పుడైతే మాత్రము నాటు బళ్ళతో కానీ ట్రాక్టర్లతో కానీ ఎవరైనా సరే అక్రమంగా తరలిస్తే మాత్రం వాళ్ళపైన మేము చర్యలు తీసుకుంటామని ఒక పక్క అధికారులు జులుం చూపిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఎక్కడైతే ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఎందుకు మరి హామీ ఇచ్చారు? అయితే ఇప్పుడు ఇల్లు ఎలా నిర్మిస్తారు? ఒక పక్కేమో ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఇల్లు ఆగిపోయాయో ఆ ఇళ్ళన్నీ కూడా నిర్మాణానికి రావాలి, శరవేగంగా జరగాలి అని ఒక పక్క అధికారులు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అధికారులు చెప్తూ ఉంటారు. అయితే ఇల్లు నిర్మించాలంటే ఖచ్చితంగా ఇసుక ఉండాలి. ఆ ఇసుక ఇప్పుడు రాష్ట్రంలో లేదు. అలాగే ఇక్కడ సూరిబాబు అనే విశాఖ జిల్లా తగరపువలస ప్రాంతానికి చెందిన వ్యక్తి తమ ప్రాంతంలో ఇల్లు నిర్మాణం చేసుకుంటున్న వారి కోసం ఇసుకను తీసుకెళ్లేందుకు ఇప్పటికే గత ఇప్పుడు ఈ నెల ఇరవై మూడున ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా ఆన్లైన్లో చేశారు. అయితే ఇప్పటికీ కూడా ఇసుక అనేది ఎక్కడి నుండి తీసుకువెళ్ళాలి అని తెలియక అయోమయంలో ఉన్నారు. అయితే ఇక్కడ డీడీలు కూడా తీశారు, పదకొండు వేల ఐదు వందల నలభై రూపాయలు చెల్లించాడు. కానీ నేటికి ఇసుక ఇవ్వలేదు. అయితే బుక్ చేసుకుంటున్నారు, ఇసుక అయితే దొరకడం లేదు. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇప్పుడు ఇసుక లేదు. అలాగే బొబ్బిలిలో ఇప్పటి వరకు ఉన్న ఇసుకని రెండు జిల్లాల్లో కూడా తరలించారు. అయితే ఇక్కడ కాస్త ఇసుక అంతా కూడా కంకరతో కూడుకుంది. అది ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలకు మాత్రమే పనిచేస్తుంది, ఇల్లు నిర్మాణానికి పనికిరాదు. అయితే ఇప్పుడు తహసీల్దార్ bobbili తహసీల్దార్ ఏమని చెప్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. వంగర నుంచి ఇసుక లోడ్లు శుక్రవారం నుంచి ఇక్కడికి వచ్చి డంప్ చేస్తారు, అంతవరకు ఇక్కడ ఉన్న ఇసుక సరిపోతుంది, జేసీ సూచనతో వంగర ఇసుకను అందుబాటులో తెస్తామని bobbili తహసీల్దార్ అయితే మాత్రం వివరణ జరుగుతూ ఉంది.
అయితే ఇప్పటికైతే మాత్రం ప్రస్తుత పరిస్థితుల్లో ఇసుక అనేది మాత్రం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటలకు మాత్రం గాలికి వదిలేసిందని తెలుస్తూ ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే నిర్వాసితులకు నష్టం లేకుండా పరిహారం. తారాపురంలో నిర్వాసితులతో మాట్లాడుతున్న ఆర్డీఓ సాయిశ్రీ ఇల్లు కోల్పోతున్న నిర్వాసితులకు నష్టం లేకుండా పరిహారం ప్రభుత్వం అందజేస్తుందని ఆర్డీఓ సాయిశ్రీ అన్నారు. రహదారి విస్తరణలో భాగంగా రహదారి భద్రతా నిబంధనల ప్రకారం మండలంలోని తారాపురం గ్రామానికి చెందిన సుమారు నూట యాభై ఇళ్లు తొలగించాల్సి ఉంది. అయితే ఆ ఇంటి యజమానులతో పలుమార్లు రెవెన్యూ అధికారుల సమావేశం ఏర్పాటు చేసి నష్టపరిహారం ఎంత వస్తుందో తెలిపారు. అప్పట్లో వారు ప్రభుత్వం చెల్లిస్తున్న పరిహారం చాలదని ఎక్కువ కావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దారు సులోచన రాణితో కలిసి బుధవారం ఆర్డీఓ నిర్వాసితులతో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే తారాపురంలో రామభద్రపురం మండలంలో అయితే నూట యాభై ఇల్లు తొలగించాల్సి వస్తుంది రోడ్డు వైండింగ్లో అయితే దానికి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం కూడా ఇస్తామని ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అయితే మరొక కథనం మనం చూస్తే పారాది కాజ్వేపై వరద నీరు నిలిచిన రాకపోకలు, ట్రాఫిక్ ఇబ్బందులు ఇక్కడ మనం చూస్తున్నాం. భారీగా నిలిచిపోయిన వాహనాలు. అయితే మండలంలోని పారాది గ్రామం వద్ద ఉన్న కాజ్వే పై నుంచి వరద నీరు పారుతూ ఉంది. ఎగువ ప్రాంతాలైన ఒడిశా రాష్ట్రంలో వర్షాల కురవడంతో వస్తున్న వరదలకు వేగావతి నది పొంగి ప్రవహిస్తుంది. ఫలితంగా కాజ్వే నుంచి వరదలు పారుతుండటంతో రామభద్రపురం bobbili మధ్య వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. దీనికి భారీగా వర్షం కురవడంతో నిండుగా పారుతున్న చప్టా మనం చూస్తూ ఉన్నాం. నీటి మునిగిన బేరా చిక్కుడు పంట అయితే మాత్రం చాలా అన్నదాతలు అయితే నష్టపోతున్నట్టు చూస్తూనే ఉన్నాం. పారాద వంతెన అనేది అసలు ఒక కీలకంగా తయారయ్యింది. దానిని పూర్తి స్థాయిలో అది పరిగణలోకి వస్తున్నప్పటికి కూడా ఒకసారి వర్షం అనేది ఎక్కువగా రావడం, దానివల్లే అక్కడ పూర్తిగా ఒక పక్క పనులు జరుగుతూ ఉన్నాయి, మరో పక్క వర్షాలు రావడంతో ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో పారాది కాజ్వేపై అయితే వరద నీరు రావడం, దానితో రాకపోకలు అనేవి చాలా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.